భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను పురస్కరించుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గం 1వ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పవన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, టీడీపీ మాజీ జెడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్, ఇతర జనసేన పార్టీ నాయకులు కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుచుకుంటూ పేద ప్రజలకు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యను తెలిసిన వెంటనే అందుబాటులో ఉంటానని, ఏ అవసరం వచ్చినా ముందుండి నడుచుకుంటానని తెలిపారు. 1వ డివిజన్ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలను తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి సందర్భంగా 1వ డివిజన్ అంబేద్కర్ నగర్లో 1వ డివిజన్ ఇన్ఛార్జ్ పవన్ కళ్యాణ్ యాదవ్ సారథ్యంలో ఈరోజు వాళ్ళ కుటుంబ సమేతంగా ఈరోజు ఒక 500 మందికి చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కూటమి ప్రభుత్వం అందరికీ, ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సారథ్యంలో రాష్ట్రం అంతా సుభిష్టంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. మీరందరూ ఆయు ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో అందరూ తులతూగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు భోగి పండుగ సందర్భంగా 1వ డివిజన్లోని అంబేద్కర్ నగర్ వద్ద ప్రతి ఇంటికి సంక్రాంతి కానుక అని చెప్పి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, ఆయన కోరికల మేరకు, ఆయన ఆదేశాల మేరకు ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ఆశయాల కొరకు మేము జనసేన పార్టీలో నిరంతరం పనిచేయడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజలు సంతోషంగా ఉండాలనే ఆశతో ఈరోజు మన ఇంట్లో ఏ విధంగా అయితే మనం అమ్మా నాన్నలను గౌరవించుకొని పండుగ చేసుకుంటూ ఏ విధంగా అయితే వాళ్ళని భోగి పండుగ, అన్ని సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలా మన కుటుంబం ఎలాగైతే ఉంటామో అలాగే నా ఒకటో డివిజన్లో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అంబేద్కర్ కాలనీలోని ప్రజలందరికీ ఈరోజు సంక్రాంతి కానుక ఇవ్వడం, చీర ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వీర మహిళలందరికీ, అలాగే జనసైనికులందరికీ, జనసేన నాయకులందరికీ, జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున అందరికీ హ్యాపీ పొంగల్. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ నేను తోడుగా ఉంటానని చెప్పి, అందరూ సంతోషంగా ఉండే విధంగా నేను చూసుకుంటాను, నా బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున 1వ వార్డు ఇన్ఛార్జ్ పవన్ ఆధ్వర్యంలో చాలా చక్కగా ముగ్గుల పోటీలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అందించాడు. సో ఈ వార్డుకు సంబంధించి ఎవరికి ఏ సమస్యలున్నా కూడా తను ముందుండి చూసుకుంటాడు అనే నమ్మకంతో జనసేన పార్టీకి అన్ని విధాల అడుగడుగున తన సహాయ సహకారాలను అందిస్తుంటాడు. సో దాని అందుకే మేము సంతోషిస్తున్నాము. ప్రతి ఒక్కరికి సంక్రాంతి సంబరాలు ఆనందంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మనసారా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈరోజు 1వ డివిజను పవన్ కుమారు అందరికీ సంక్రాంతి పండగ కానుకగా మన తల్లిదండ్రులను గౌరవించుకొని కొత్త బట్టలు తెచ్చుకుంటాము, తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, తెచ్చుకోలేని వాళ్ళు ఉన్నారనేసి ఆ ఆశయతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త బట్టలు ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని ఎంతో సంతోషంగా చేసిన ఇదే విధంగా ప్రతి డివిజన్లో కూడా ఇన్ఛార్జీలు అదే విధంగా చేసుకుంటూ పోతామనేసి జనసేన పార్టీ ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా అది న్యాయంగా ఉంటే పోరాడతారని ఇప్పుడు మా తమ్ముడు మా పవన్ చెప్పినట్టుగా ప్రతి దిక్కడ జన సైనికులు పోరాడతామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈరోజు చాలా మంచి రోజు. సంక్రాంతి అంటే కోత పండగ. సంవత్సరం అంతా కష్టపడిన దానికి, సంవత్సరం అంతా పొలాలేసి ఎంతో కష్టపడ్డాము, దానికి ఫలితము ఈ సంతోషము. ఈ సంతోషంలో 1వ డివిజన్ పవన్, అతను ఒక పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాలు, ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చేటువంటి జనసేన ఎప్పుడూ మంచికి ముందుంటుంది. ఆ ముందుండే మంచితనంలో పవన్ను అందరినీ, తన తల్లిదండ్రులని వాళ్ళ కుటుంబంలో ఎలా సంతోషంగా ఉంటారో అదేవిధంగా ప్రతి కుటుంబంలోనూ సంతోషము, సుఖము, ఆయురారోగ్యాలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
ఇక్కడ ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ మరియు జనసేన నాయకులకి, వీరమహిళకి నా యొక్క అభినందనలు. ఈరోజు 1వ డివిజన్ అంబేద్కర్ కాలనీలో మన పవన్ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతికి ముగ్గులు పోటీలు కానీ, పేదలకి చీరలు ఇవ్వటం కానీ ఇది ఒక కార్యంగా పెట్టుకొని ఇక్కడున్న ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి అతను నేను తోడుగా ఉంటాను అని ఈరోజు నిరూపించాడు. దీనికి చాలా సంతోషం. మరియు ఈ డివిజన్లో నాకు ఇతను తెలిసినప్పటి నుంచి ఈ పక్కన ఉన్న ఈ దొరతోపు కానీ, ఈ అంబేద్కర్ కాలనీ కానీ, ఇంకొకటి సుల్తాన్ నగర్ కానీ అక్కడున్న ప్రజలందరూ కూడా ఈ పవన్ వచ్చి కొంచెం మాకు ప్రతి ఒక్క దాంట్లో సహాయపడతామని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా నేను చెప్పడం జరిగింది అతని వల్ల ఏంటంటే ఒక మంచి కార్యం చేసే యుక్తికి ఎక్కడ పోయినా కూడా అతనికి ఒక సానుభూతి అనేది మనకి ఉంటుంది, వాళ్ళకి ఉంటుంది. ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం సంక్రాంతి రోజు ఈ కొత్త బట్టలు ఇయటం పురాతన కాలం నుంచి ఒక ఆచారం నేను చూసిన చాలా దగ్గర. ఇది చాలా గొప్ప విషయం పవన్ చేయటం. మరియు ఈ చిన్న ముగ్గులు పోటీలు పెట్టి వాళ్ళు కూడా కొంచెం గిఫ్ట్లు ఇవ్వటం ఇది కూడా చాలా సంతోషం. కాబట్టి మీరు అందరూ వచ్చి మా పవన్కి ఎప్పుడైనా వెలవెల మీకోసం ఉంటాడని ఆశిస్తూ మీకు అందరికీ నమస్కారం తెలుపుతూ ఈ విషయం అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
9TV ప్రేక్షకులకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
9TV ప్రేక్షకులందరికీ, జనసేన కార్యకర్తలకి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
9TV ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.